ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు మూడో తారీఖు నేను ఢిల్లీలో ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్స్ వరకు మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ నేను ఢిల్లీలో కూడా ఇప్పిస్తాను. మీకు ఏ ఏది ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇక్కడ దొరుకుతాయి. ఇంకొకటి, మీరు ఢిల్లీకి రావాలనుకున్న వాళ్ళు మీకు ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా అనేది నాకు చెప్పినారంటే నేను అందాజుగానే అందాజుగా అనేది ఒక రేట్ అయితే చెప్తాను. మీరు ఆలోచన చేసుకుని ఢిల్లీకి అయితే రండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రేట్కి అక్కడనే దొరుకుతున్నాయన్నా, ఇంత దూరం మేము రావడం అవసరం లేదని చెప్తున్నారు. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి ఇక్కడ వచ్చేసి మీకు అక్కడికి డిఫరెంట్ ఏమి ఏమంటే ఇక్కడ వచ్చేసి ఒకటికి పది బండ్లు అయితే చూసుకోవచ్చు, క్వాలిటీ ఉంటాయి, రీడింగ్ తక్కువ తిరిగి ఉంటాయి, అది తేడా. క్వాలి బండి క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఇక్కడే కానీ మన ఆంధ్ర అనుకుని తెలంగాణ కానీ ఢిల్లీ ఢిల్లీ కానీ క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉన్నాయి. మీరు దయచేసి నాకు ఫోన్ మీకు ఢిల్లీకి రా నా దగ్గర తీసుకున్న తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళు, ఢిల్లీకి రావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే మీకు ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలో చెప్పినారంటే నేను అందాజుగా ఒక రేట్ అనేది చెప్తాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. నేను ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా నాకు అడ్వాన్స్ ఇస్తే వాళ్ళ దగ్గర నాకు టైం తీసుకుని నేను కంటైనర్ ద్వారా అయితే వేసి పంపిస్తూ ఉంటాను. అన్న పేరు వచ్చేసి మస్తాను, అన్నది ఊరు వచ్చేసి రాయచోటి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ కోసం అయితే నేను ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మూడో తారీఖు కంటైనర్ అతను కూడా వచ్చినాడు. ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ అన్న అన్న వాళ్ళు వచ్చేసి తిరుపతిలో డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్తున్నారు. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి maruti Ciaz రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. కలర్ వచ్చేసి గ్రే కలరు. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. maruti Ciaz ZDI రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఏ అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఇప్పడం వచ్చేసి I sorry నాలుగు లక్షల యాభై మూడు వేలకైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే ఢిల్లీలో అయితే నేను ఇప్పించినాను. ఈరోజు మూడో తారీఖు కంటైనర్కి అయితే వేసి పంపిస్తున్నాను. అన్న వాళ్ళు తిరుపతిలో అయితే ఈ వెహికల్ డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless keyless entry, auto fold auto fold mirror, push button start, two air bag, steering music control, steering Bluetooth control. Colour వచ్చేసి గ్రే కలరు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ అనేది లేదు. కలర్ వచ్చేసి గ్రే కలర్. బండి చాలా బాగుంది. అండ్ క్వాలిటీ బండి విషయంలో కానీ ఏ ఏ విషయంలో అయినా కానీ నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. నేను రిస్క్ అయితే ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే డబ్బు అనేది కూడా ఎవరికి ఊరికే రాదు. నేను అందుకే నేను ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి నేను అందరికీ మంచి బండ్లే తీస్తున్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి బండ్లే ఇప్పిస్తున్నాను, రాని వాళ్ళకు కూడా నేను మంచి బండ్లే పంపిస్తా ఉన్నాను నేను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకొకసారి చెప్తాను. maruti Ciaz ZDI రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనరు. ప్రైస్ రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై మూడు వేలకైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే చూపిస్తున్నాను నేను. సరే ఫ్రెండ్స్, ఒకసారి నేను క్వాలిటీ చూపిస్తాను చూడండి. నెంబర్ వన్ క్వాలిటీ, ఎటువంటి రిమార్క్ అయితే లేదు. బండి చాలా బాగుంది. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. బండి క్వాలిటీ ఎట్లా ఉంది ఏంటంటే అనేది కూడా మీకు ఒక ఐడియా ఏదైనా వస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది కలర్ వచ్చేసి గ్రే కలరు. ఫ్రంట్ వచ్చేసి రెండు స్టీల్ టైర్లు ఉన్నాయి. అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఆటో ఫోల్డ్ మిర్రర్ ఇది, కీలెస్ ఎంట్రీ, ఎక్కడే కానీ రస్ట్ అనేది లేదు. Push button start, hybrid engine ఇది. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి. నేను రీసెంట్గా ఒక బండి అయితే ఇచ్చినాను నేను ఇక్కడ మన హైదరాబాద్ వాళ్ళకు, ఇథియోసు జీడీ, నా Etios V version middle variant. ఆ బండి చూసి నాకు చాలామంది అయితే ఫోన్ చేసినారు. అలాంటి బండి నా దగ్గర వైట్ కలర్ అయితే ఉంది. అంటే సిఎన్జి కాదు, ఓన్లీ పెట్రోల్ వర్షను. అన్న వాళ్ళకి ఇచ్చింది నేను సిఎన్జి ప్లస్ పెట్రోల్ ఇచ్చినాను నేను. అలాంటి బండి వైట్ కలర్ మంచి క్వాలిటీ బండి ఉంది. ఆ బండి ఎవరికైనా కావాలంటే కూడా నాకు ఫోన్ చేయండి, నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెడతాను. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే అన్న వాళ్ళకైతే నేను ఇవన్నీ వేయించినాను నేను. సేఫ్టీ గార్డు, ఇక్కడ క్రోమ్స్ ఇవన్నీ అయితే నేను దగ్గర నుండి అయితే ఇచ్చినాను. एक बार బ్రేక్ మారో నా గాడి స్టార్ట్ करके బ్రేక్ మారో. ఇక్కడ రస్ట్ అనేది లేదు. నేను బండి విషయంలో అయితే ఉన్నది ఉన్నట్టు అయితే చెప్తాను. క్వాలిటీ బండే తీసుకుంటాను, నాకు నచ్చితేనే తీసుకుంటాను. అది కూడా ఇండికేటర్ అలా భయ, ఇవి రిఫ్లెక్టర్ అంటారు. ఇవి కూడా నేను వేయించినాను అన్న వాళ్ళకు. భయ ఇండికేటర్ ఇండికేటర్ అలా బ్రేక్ దావా.
ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ కాలేదు, మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. ఇక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు చూడండి.